హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మనం తరచుగా పాత నాణాలు చూసినప్పుడు వీటికి నిజంగా విలువ ఉందా, ఇవి ఖరీదైనవేనా అనే ప్రశ్నలు కలుగుతాయి. కానీ కొన్ని నాణాలు అసాధారణంగా విలువైనవిగా ఉంటాయి. ముఖ్యంగా 1943 స్టీల్ పెన్ని, కొన్ని ప్రత్యేకమైన క్వార్టర్ డాలర్లు నేటికి వేలల్లోనే కాదు లక్షల్లో కూడా అమ్ముడవుతున్నాయి. 1943లో అమెరికాలో పెన్నీ కాయిన్ కాపర్తో కాకుండా స్టీల్తో తయారు చేశారు. కారణం, అదే సంవత్సరంలో రెండో ప్రపంచ యుద్ధం కొనసాగుతుండడం వల్ల కాపర్ను యుద్ధోపకరణాల తయారీకి ఉపయోగించారు. అందుకే అమెరికా మింట్ కేవలం ఒక సంవత్సరమే స్టీల్ పెన్నీలను తయారు చేసింది. అయితే కొన్ని తక్కువ సంఖ్యలో కాపర్ పెన్నీలు పొరపాటున మింట్ చేయబడ్డాయి. ఇవే చాలా అరుదైనవిగా మారాయి. అసలు విషయం ఏంటంటే ఇవి ఇప్పుడు వేల నుంచి లక్షల డాలర్ల విలువ కలిగి ఉన్నాయి. ఇక్కడ 1943 స్టీల్ పెన్నీ ఉందా? అయితే దీని విలువ మార్కెట్లో ఎక్కువగా ఉండొచ్చు. కానీ అసలు ఖరీదైన నాణాలు 1943 కాపర్ పెన్నీలు. వీటిలో కొన్ని వేల డాలర్లు, మిలియన్ల డాలర్ల వరకు అమ్ముడవుతున్నాయి. సరైన పరిస్థితుల్లో ఉంటే వీటి ధర మరింత పెరుగుతుంది. ఇప్పుడు మనం కొన్ని అరుదైన క్వార్టర్ డాలర్ల గురించి తెలుసుకుందాం. కొన్ని ప్రత్యేకమైన క్వార్టర్ డాలర్లు కూడా అత్యంత విలువైనవే. ముఖ్యంగా 1970 వాషింగ్టన్ క్వార్టర్ డాలర్. దీని వెనుక భాగంలో చిన్న 1941 కెనడియన్ కాయిన్ మార్క్ కనిపిస్తే దానికి భారీగా డిమాండ్ ఉంది. అలాగే 2004 విస్కాన్సిన్ ఎక్స్ట్రా లీఫ్ క్వార్టర్ అనే ప్రత్యేకమైన నాణాలు కూడా వేలాది డాలర్లకు అమ్ముడవుతున్నాయి. ఈ అరుదైన నాణాలను గుర్తించడం ఎలా అంటే, ముందుగా మీ దగ్గర ఉన్న నాణాలు ఏ సంవత్సరానికి సంబంధించినవో చూడాలి. మార్కు వేరుగా ఉందా అనేది పరీక్షించాలి. మంచి నాణ్యతలో ఉన్న నాణాలు ఉంటే మరింత ఎక్కువ ధరకు పలుకుతాయి. మీ దగ్గర అలాంటి అరుదైన నాణాలు ఉంటే నేరుగా నాణాలు సేకరించే వారిని సంప్రదించి వీటి విలువ ఎంతో తెలుసుకోవచ్చు. చాలామంది నాణాలు సేకరించే కలెక్టర్లు ఈ నాణాల కోసం లక్షల రూపాయలు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉంటారు. అందుకే మీ దగ్గర పాత నాణాలు ఉంటే వాటిని అమ్మేందుకు నిపుణులను సంప్రదించండి. మీరు కూడా మీ దగ్గర ఉన్న నాణాలను చెక్ చేసుకోండి. మీ దగ్గర ఏమైనా అరుదైన నాణెం ఉంటే అది మీ జీవితాన్ని మార్చొచ్చు. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.